స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులెత్తి ప్రేమటి దేవుని సంగమా ప్రియులారా, రెండు చేతులెత్తి మనసార నిండు మనసుతో ప్రభువైన యేసయ్యకు స్తోత్రాలు చెబుతూ రెండు చేతులెత్తి ఆయన ఘనపరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాల సమయంలో చేతులు ఎత్తాలి, చేతులెత్తి ప్రభు స్తుతించాలి. స్తుతించండి, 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 ఘనపరచండి, స్తుతించండి. స్తుతి, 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 స్తుతి. స్తుతిస్తూ ఉంటే మరి మీరు స్తుతించే ఆ స్తుతుల ద్వారా దేవుడు మీ చుట్టూరా దుర్గాలను, ప్రాకారములను దేవుడు కట్టువాడు. హల్లెలూయా. అంటే దాని భావం ఏంటంటే, నీవు ఆయన హస్తపు నీడలో, ఆయన రక్షణలో, ఆయన కాపుదలో నీవు ఉన్నట్టే, నీవు ఉన్నట్టు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పాలి, చెప్పాలి, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. నూతన దినాన్ని అనుగ్రహించిన యేసయ్యకు మనస్ఫూర్తిగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. నాతో నీవు చేసిన నిబంధనలన్నీయు నెరవేర్చుచుంటివే, నీతో చేసిన తీర్మానములు స్థిరపరచితివే. అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి, అందుకే ఈ స్తుతి ఘన మహిమల స్తోత్రాంజలి. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా.
ఊహించలేని నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యత నాపై చూపినావే. ఊహించలేని నీ కృపలేని క్షణమును కోపించుచునే వాత్సల్యము నాపై చూపినావే. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. ఆశ్రయ దుర్గమా నా యేసయ్యా, నవజీవన మార్గమునా నన్ను నడిపించుమా. మన యేసు స్వామికి జై, రాజుల రాజుకి జై, బోలో యేసు మహారాజుకి జై, ఆనే వాళ్ళ ఖుదా మసీకి జై. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం. సుఖవంతమైన నిద్రను దయచేసి ఈ నూతన దినాన్ని ఉదయకాల సమయాన్ని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆది సంభూతుడు ఆధారభూతుడైన యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఏ కీడు దరి చేరకుండా, ఎలాంటి అపాయం రాకుండా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ నూతన దినములో ప్రవేశపెట్టి ఈ నూతన దినంలో కూడా ఈ రోజంతా దేవుడు తన కాపుదలను దయచేసి ఏ ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అపాయాలు రాకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తన హస్తపు నీడల్లో మనలను దాచునట్టుగా నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా దేవుని కృప మీకు ఉండునుగాక, మీకు కృప కలుగునుగాక, మీకు సమాధానము కలుగునుగాక, మీకు క్షేమము కలుగునుగాక. క్షేమము కృపను దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు దూర ప్రయాణాలు, ఆయా ప్రయాణాలు చేస్తున్న ప్రియులను బట్టి, అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారిని బట్టి, వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, అలాగే మరి పెద్ద వ్యాపారాలు చేస్తున్నటువంటి దేవుని బిడ్డలను బట్టి ప్రతి ఉద్యోగములో మరి ప్రమోషన్, ప్రమోషన్ విషయంలో, అలాగే వ్యాపారాల్లో దేవుడు అధిక లాభాలను ప్రసాదించినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. చెప్పండి, వ్యాపారాలు చేసేవారు, అలాగే ప్రయాణం చేస్తున్నవారు రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతించండి. ఈరోజు మీకు శుభము లాభము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఎగ్జామ్స్ రాస్తున్నారు ఏపీ, తెలంగాణలో కూడా మరి ఆల్రెడీ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయాయి. 10th class కూడా రాబోతున్నాయి. అలాగే 10th class ఏపీలో కూడా స్టార్ట్ అయిపోయాయి. ఎగ్జామ్ రాస్తున్న ప్రియబిడ్డలను బట్టి, పిల్లలను బట్టి రెండు మనసుతో ప్రజ్ఞా వివేకములు మరి వారికి కలుగునగాక. గొప్పగా రాయాలి, చక్కగా రాయాలి, రాసి ఉన్నతమైన మంచి స్థాయిలో దేవుడు వారిని పెట్టినట్లుగా మన పిల్లలందరూ కూడా ఉన్నతంగా తలగా ఉండునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిచర్య చేస్తున్న దైవ సేవకులను బట్టి, పరిచర్యలను బట్టి, సంఘాలను బట్టి, మన దేశాన్ని బట్టి, మన రాష్ట్రాలను బట్టి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిచర్యను బట్టి, నాయకులను బట్టి, మంత్రులను, ముఖ్యమంత్రులను బట్టి, ప్రధానమంత్రిని బట్టి రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. రోగులు మరి హాస్పిటల్లో రోగులు ఉన్నారు, వారిని దేవుడు ముట్టి బాగు చేయనట్లుగా, అలాగే గర్భవతులు కూడా ఉన్నారు, వారికి సులువైన ప్రసవం దేవుడు దయచేసి వారి హృదయ వాంఛలను దేవుడు తీర్చున్నట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను బట్టి దేవుడు వారిని ఆశీర్వదించునుగాక. ఇలాంటి మరి వసంతాలు, నూతన వసంతాలు దేవుడు అనేకమైనవిగా దేవుడు వారికి అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే Yesayya krupa Paricharyalu అంటే దేవుడు మాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి, Yesayya krupa Paricharyalu బట్టి, పరిచర్య చేస్తున్న మమ్మలను బట్టి, మరి పరిచర్య సహకరిస్తున్నటువంటి ప్రియులను బట్టి నిండు మనస్సుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా కృప మీకు తోడైనుగాక. ఈరోజంతా నా దేవుని చల్లనైన చూపు మీ మీద ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ మరి ఉదయకాల ఈ పూట దైవదానంగా ఈ daily bread లో arunodaya prardana లో daily bread ని చూద్దామండి, అనుదిన ఆహారం వాక్యాన్ని. యిర్మీయా గ్రంథము, యిర్మీయా పుస్తకము 11వ అధ్యాయము, 11వ అధ్యాయము 16వ వచనం నేను చదువుతాను. అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను. చదువుతాను. అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను. ఏ పేరు పెట్టాడంట? ఒలీవ చెట్టు అంట. పచ్చని ఒలీవ చెట్టు. చెప్పండి ఏంటండి? పచ్చని ఒలీవ చెట్టును అని చెప్పుకోండి. దేవుడు మీకు పేరు పెట్టాడు. పచ్చని ఒలీవ చెట్టును అని చెప్పుకోండి. పచ్చని ఒలీవ చెప్పు కాదు, చెట్టును. Praise the lord, హల్లెలూయా. ఒలీవ చెట్టు. మరి నేనైతే ఆయన మందిరం, నేనైతే ఒలీవ చెట్టు వలె నున్నాను అని అంటాడు కదా. అలాగే బైబిల్లో చాలాసార్లు మీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉందురు కదా. దేవునికి స్తోత్రం. ఏ పేరు పెట్టాడంటే మనకి? ఏ పేరు పెట్టాడంటే మీకు? పచ్చని ఒలీవ చెట్టు. ఒలీవ చెట్టు ఎంత విలువైందంటే ఒలీవ కాయలతో నూనె తీసి స్వచ్ఛమైన నూనెను దేవుని మందిరములో వాడతారు. ఎక్కడండి? దేవుని మందిరములో ఆ దీపవృక్షంలో ఏంటండి ప్రతిమలు కదా, అందులో వాడతారన్నమాట. ఒలీవ కాయలతో దంచి తీసిన స్వచ్ఛమైన గానుగలు గాందులేసి తీస్తారు. స్వచ్ఛమైన ఆ నూనెను మందిరంలో యెహోవాకు అర్పించి అక్కడున్న దీపవృక్షాన్ని వెలిగించే విషయంలో ఈ నూనెను వాడుతూ ఉంటారు. ప్రేమటి వారులారా, అలాగే 8వ అధ్యాయం ఆదికాండం 8వ అధ్యాయం 11లో కూడా ఉంటుంది. ఒక నల్లని పావురము కదా తుంచిన ఒలీవ ఆకును తీసుకొని రావడం. ఒలీవ చెట్టు దేనికి సాదృశ్యం అంటే చెబుతానండి, పీస్ ఏంటంటే శాంతికి గుర్తుగా ఉంది. హోప్ నిరీక్షణకు గుర్తుగా ఉంది. అలాగే న్యూ బిగినింగ్ అంటే నూతన ఆరంభానికి, నూతన యుగానికి గుర్తుగా ఉంది. అలాగే చివరిగా దేవుని ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది. Praise the Lord, hallelujah. అంటే నీవు ఒలీవ చెట్టు కదా, పచ్చని ఒలీవ చెట్టు కదా, అంటే నీవు ఎలా ఉండబోతున్నావు? నిరీక్షణగా ఉండబోతున్నావు, ఒక శాంతిగా ఉండబోతున్నావు, నూతన ఆరంభంగా నీవు ఉండబోతున్నావు, దేవుని దీవెనగా నీవు అనేకులకు దీవెనగా నీవు ఉండబోతున్నావు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ తుంచిన ఒలీవ ఆ ఆకును పట్టుకొని వస్తుందండి నల్లని పావురం. దాన్ని చూసి మరి నోవాహు ఎంత సంతోషించాడు. నిరీక్షణ, సమాధానంతో నూతన యుగం, నూతన ఆరంభం, ఇక ఆ సమస్య పోయింది అనుకొని సంతోషించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ ప్రళయము, ఆ విపత్తిక లేదు, నీగా నూతన ఆరంభం అని భావించి సంతోషించాడు. ప్రియమైన వాళ్ళారా, మరి ఉదయకాల సమయంలో దేవుడు నీకు పేరు పెట్టాడు, మీకు పేరు పెట్టాడు. అది ఏంటంటే పచ్చని ఒలీవ చెట్టువి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించునుగాక, ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, ఈ వాక్యం విన్న మరి ఈ Yesayya krupa Paricharyalu అనే యూట్యూబ్ ద్వారా మరి ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. పచ్చని ఒలీవ చెట్టు అని మీరు పేరు పెట్టారు తండ్రి, నీకు స్తోత్రం. మరి అయ్యా, పచ్చని ఒలీవ చెట్టుకు పాత నిబంధనలో అయిన కొత్త నిబంధనలో కానీ వాటికి విలువ ఎంతో ఉన్నతమైనది. అది సమాధానానికి గుర్తుగా, శాంతికి గుర్తుగా, నూతన ఆరంభానికి గుర్తుగా, నిరీక్షణకు గుర్తుగా, దేవుని ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది. ఇవన్నీ మేము కలిగి పచ్చని ఒలీవ చెట్టు వలె మేము పేరుగాంచి ఈ లోకంలో జీవించుదుముగాకని ప్రార్థిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు మీ అందరికీ ఈ రోజంతా తోడైండి నడిపించునుగాక. Amen, amen. God bless you all. May God bless our India. Praise the Lord. Hallelujah.